Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మదనపల్లి ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి తగ్గింది. ఈ పండగ ప్రభావం వల్ల దిగుమతి అయితే చాలా వరకు అయితే తగ్గడం జరిగింది. ఇక ధరలు అయితే భారీగా పెరగడం జరిగాయి ఈరోజు. ఈ జ్యూస్ కాయలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు పలికాయి. Seventy rupees to hundred rupees juice. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. One twenty rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two thirty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు నలభై, మూడు అరవై అక్కడక్కడ ఒక్కొక్క ఐటెం పడింది. ఈరోజు మ మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు మూడు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ మదనపల్లి. నిన్న రెండు వందల డెబ్బై ఎనభై రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు మూడు వందల తొంభై రూపాయలు అయితే మదనపల్లిలో టాప్ రేట్ పడింది, ఇరవై నాలుగు కేజీల బాక్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.